ఆ? అక్కడ పెట్టు. ఏంటిది అది చెప్పు. ఆ? డక్కా? నీకు తెలుసా duck?
Hi everyone, welcome to our channel. So ఇంకా ఇక్కడ మా పాప అయితే ఫంక్షన్కి వచ్చినామండి మేమందరం కలిసి. ఇంకా ఒక మంచిగా గోల్డ్ కలర్లో సాహసం మూవీ గుర్తొచ్చింది ఈ డక్కును చూస్తే. పసుపు కుంకుమ వేసుకునేది ఇలా ఈ స్టైల్లో వచ్చింది. డక్స్ ఉన్నాయి కానీ మంచిగా బాగుంది. అదైతే చూడ్డానికైతే మా పాపకు బాగా నచ్చింది, దాంతో బాగా ఆడుకుంటుంది. అందులో పసుపు కుంకుమ మాత్రమే వేస్తారు, బాగుంది. కానీ నాకు అది చూడగానే ఫస్ట్ సాహసం మూవీ గుర్తొచ్చింది అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడ సాహసం మూవీలో డక్కు షేప్లో ఉండి ఇలా జరపాలి. సో అలానే సేమ్ టు సేమ్ అలానే ఉందండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో, గోల్డ్ కలర్లో ఉంది, చాలా గోల్డ్ కలర్లో ఉంది, గట్టిగా స్మూత్గా ఉంది. ఇంక ఇలా తిప్పాలి మంచిగా. మా పాపకు బాగా నచ్చి ఆడుకుంటూ ఉంది. ఇంకా చాలా సేపు ఆడుకుంది. ఇంకా నాకైతే గోపీచంద్ ఉన్న ఓల్డ్ మూవీ, ఇంకా సాహసం మూవీలో ఇలా యూజ్ చేసేవాళ్ళు బాతుతోటి. ఇంకా వజ్రాలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అయితే ఆ డక్కు షేప్ లో ఉన్నదాన్ని ఎక్కువగా యూజ్ చేసిర్రు. సో అది నాకు బాగా గుర్తొచ్చింది. చాలా నీట్ గా ఇంకా గోల్డ్ కలర్ లో మొత్తం ఐరన్ తోటి బాగా చేశారండి. సో నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మా పాపకైతే బాగా నచ్చి ఇంకా అస్సలు వదిలిపెట్టకుండా ఆడుకుంటూనే ఉంది దానితో. చూడండి ఎంత లుకింగ్ గా స్టైలిష్ గా ఉంది. చిన్న పిల్లలు ఎవరైనా కానీ బొమ్మలంటే చాలా ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇంకా నా దగ్గర నుంచి గుంజుకుంటూనే ఉంది, లాక్కొని ఇంకా ఇవ్వని కూడా ఇవ్వట్లేదు. నేనైతే వీడియో తీద్దామని చూపిద్దామని మీకు తీస్తుంటే అస్సలు ఇవ్వట్లేదు, ఇచ్చిందాకా ఊకోట్లేదండి ఇంకా. సో చూసేశారు కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.